Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. మరి నేడు రవిదశలో శనిభుక్తి గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఈ రవిదశలో శనిభుక్తి గురించి చర్చిస్తున్నప్పుడు, విషయాన్ని తెలుసుకుంటున్నప్పుడు మనం ఏం జరగబోతుంది దీంట్లో, ఈ యొక్క పదకొండు నెలల పన్నెండు రోజుల పాటు జరగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి అనే విషయాన్ని మనము దీంట్లో క్లుప్తంగా తెలుసుకుందాం. ముఖ్యంగా రవిదశ ఆరు సంవత్సరాల పాటు ఉంటుంది. ఆ రవిదశలో గురుభుక్తి ఈ యొక్క పదకొండు నెలల పన్నెండు రోజుల పాటు జరుగుతూ ఉంటుంది. ఈ ఈ సమయంలో మరి ఈ సమయము ఎలాంటిది మనకు మంచి ఫలితాలు ఇస్తుంది, ఎలాంటి నష్టం వాటిల్లే అవకాశం ఉంది దీంట్లో అన్నప్పుడు, తండ్రికి సంబంధించినటువంటి వైద్య ఖర్చులు అయ్యే సమయం అని చెప్పుకోవచ్చు. మరి అన్ఎక్స్పెక్టెడ్గా తండ్రికి ఏదో ఒక జబ్బు రావడం, అనారోగ్య సమస్యలు ఏర్పడడం, దానివల్ల మనకు వైద్య ఖర్చులు అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత మరి మానసికమైనటువంటి బాధ ఎక్కువగా అధికమయ్యేటటువంటి అవకాశం ఈ సమయంలో ఉంటుంది. అలాగే మంచి స్నేహితులు కూడా శత్రులు కావడానికి మంచి సమయం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ సమయం లోపల మన మంచి స్నేహితులు, ప్రాణ స్నేహితులు కూడా శత్రువులు అవ్వడానికి వాళ్ళ యొక్క మార్పు అనేటటువంటి ఇక్కడ జరుగుతుంది. తర్వాత సమాజంలో, సొసైటీలో మనకు మంచి పేరు ప్రఖ్యాతులు, పేరు ప్రతిష్టలు ఉన్నప్పటికీ కూడా ఈ సమయం ఏవైతే శనిభుక్తి వస్తుందో ఈ సమయంలో తప్పకుండా వాళ్ళకి ఈ అగౌరవం జరిగేటటువంటి అవకాశం ఉంది. కనుక ఈ యొక్క అగౌరవం జరగొద్దు అనుకుంటే మనము చక్కటి పరిహారాలు చేసుకోవాలి తెలియజేస్తాను. అలాగే పదవీ నష్టము, ఉద్యోగం పోయింది, లేకపోతే వ్యాపారం నష్టం జరిగింది, లేకపోతే మన పై అధికారులు మన ఏదో చీవాట్లు పెడుతున్నారు, లేకపోతే రకరకాల సమస్యలు వస్తున్నాయి మనము మన వృత్తి లోపల, పదవి లోపల అనుకునేటట్టు వాళ్ళకి ఎంత పై అధికారులకు కూడా ఏదో ఆ పై వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి మనస్పర్ధలు వచ్చేసి వాళ్ళ మధ్యన కలహత కలత చెంది వాళ్ళకు నష్టం జరిగేటటువంటి వాటిల్ని అవకాశం ఈ యొక్క శనిభుక్తిలో ఉంటుందని చెప్పేసి మనం తెలియజేస్తున్నాను. అలాగే జీవితం మీద ఒక రకమైనటువంటి విరక్తి భావన ఏర్పడుతుంది. ఈ జీవితంలో ఎందుకు బ్రతుకుతున్నాను, నేనేం చేస్తున్నాను, అసలు నా జీవితం ఇంతేనా, నేనేం చేయాలి, నేను ఏ చేసినా సక్సెస్ అవ్వట్లేదు అనేటటువంటి ఒక ఆలోచన విధానము మనకు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. దీనిపైన విరక్తి చెంది ఏం చేయాలో తోచక మరి అసలు అంతుపట్టినటువంటి మనోబాధ, మనోవేదన, అనారోగ్య సమస్యలు ఏవో ఒకటి వచ్చేటటువంటి అవకాశం ఈ సందర్భంలో ఉంటుంది. మరి దీనికి అన్నిటికీ మనము పరిహారం ఏంటి అని అన్నప్పుడు, శని యొక్క శక్తి లోపం వలన, శని యొక్క అనుగ్రహం లేని కారణంగా మనకి ఈ సమస్యలన్నీ కూడా వస్తుంటాయి. కనుక ఈ సమస్యల నుంచి విముక్తి పొందాలంటే సైంటిఫిక్ aura స్కానర్తో మరి ఆ గ్రహం యొక్క Negative Energy రిమూవ్ చేసుకోవడానికి అద్భుతమైన ఒక పరిహారం ఏంటంటే, భగవంతుడు ఇచ్చినటువంటి ఏవైతే నవరత్నాల్లో ముఖ్యమైనటువంటిది శని భగవానుడికి ప్రీతిపాత్రమైనటువంటిది, శని భగవానుడు అనుగ్రహించేటటువంటి రత్నం ఏదైతే ఉందో అదే నీలిరత్నం. ఆ నీరత్నాన్ని, ఆ నీలం రత్నాన్ని మన యొక్క వేలికి ధరించినట్లయితే సూటబుల్ స్టోన్, అది కూడా aura scanner తో చెక్ చేసి సూటబుల్ స్టోన్ మన యొక్క వేలికి ధరించినట్లయితే ఆ యొక్క శని భగవానుడు మీకు తప్పకుండా ఆ యొక్క ఎనర్జీ ఇస్తాడు. ఆ యొక్క శని భగవాను యొక్క గ్రహం యొక్క అనుకూలత మీకు మారుతుంది. ఈ పైన చెప్పినటువంటి యొక్క ఇబ్బందులు, సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక సైంటిఫిక్ జ్యోతిష్యంలో సైంటిఫిక్ aura చే aura scanner చేత మరి సెలెక్ట్ చేసినటువంటి ఆ యొక్క నీలి రత్నాలు ధరించినట్లయితే, చాలామంది అంటుంటారు నీలిరత్నం అంటే చాలా ప్రమాదకరమైనటువంటిది, నీలం ధరించడం వలన ఎదిగితే పైకి ఎదుగుతాము, లేకపోతే చాలా అధోగతి పాలవుతామని చెప్పేసి చాలామందికి అపనమ్మకాలు ఉన్నాయి. అలా క్రియేట్ చేశారు సొసైటీలో. కానీ అదే కాదు, ఇక్కడ సైంటిఫిక్ జ్యోతిష్యం ఏంటంటే ఇది పని చేస్తుంది, ఇది పని చేయట్లేదు, ఇప్పుడు ఇది అవసరం ఉంది, ఇది అవసరం లేదు అనేటటువంటిది క్లారిటీగా చెప్తుంది సైంటిఫిక్ జ్యోతిష్యం. కాబట్టి ఆ క్లారిటీ ఇక్కడ ఉంటుంది. కానీ మీ మిగతా విషయాల్లో, మిగతా జ్యోతిష పండితుల విషయాల్లో నేను చెప్పలేను. వాళ్ళు ఇచ్చినటువంటి పరిహారాలు ఎంతవరకు సక్సెస్ ఉన్నారనేది ఎవరిది వాళ్ళే మరి అంతరాత్మతో పరిశీలన చేసుకోవచ్చు. కానీ సైంటిఫిక్ జ్యోతిష్యంలో మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు. ఏంటంటే శని నాకు వీక్ ఉన్నాడు కాబట్టి నేను ధరిస్తున్నాను కాబట్టి నాకు మంచి జరుగుతున్నటువంటి ఆ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీకే పెరుగుతాయి, ఎందుకంటే లైవ్లో చూస్తారు కనుక. కాబట్టి ఎవరైనా ఇలాంటి నేను చెప్పినటువంటి సమస్యల చేత బాధపడుతున్న వాళ్ళు తప్పకుండా ఈ యొక్క పరిహారం చేయండి. దాంతోపాటు మీరు ఇంకొక చిన్న పరిహారం కూడా చేసుకోవచ్చు మీ స్వతహాగా. మీరు ఎవరైతే అంగహీనులు ఉన్నారో, మరి అంగవైకల్యంతో పుట్టినటువంటి వాళ్ళు కానీ, లేకపోతే కాలు చెయ్యి ఇరిగిపోయినటువంటి వాళ్ళు కానీ, గుడ్డి వాళ్ళు, చెవిటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఏదైనా చిన్నపాటి సహాయం చేస్తే, వాళ్ళకు దానం చేస్తే మీకు కొంత శుభ ఫలితాలు చేకూరేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ యొక్క చిన్న పరిహారాన్ని కూడా చేసి మీరు సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని అనుభవించాలని చెప్పి కోరుకుంటున్నాను. శుభం భూయాత్.